హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మరి కొద్ది గంటల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది. ఓకే, సో ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా ఈ రీడింగ్ నచ్చినట్లయితే thank you so much for your support. And వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. ఒకవేళ మీకు ఇది రెజొనేట్ అవ్వట్లేదు అంటే స్కిప్ చేసేయండి వీడియోని. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి. అలాగే మేనిఫెస్టేషన్ క్లాసెస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. రీయూనియన్ రెమెడీస్కి ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because నేను ఆల్రెడీ చెప్పాను ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈరోజు టాపిక్, ఈ రీడింగ్ అందరూ చూడొచ్చు. సో మీకు రెజొనేట్ అయితేనే చూడండి. సో నెక్స్ట్ ఫ్యూ అవర్స్లో మీ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ మీరు చూస్తారు అన్న చూద్దాం. ఫస్ట్ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. Okay, under the deck first of all angel of balance. మీరు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో ఆ నియర్ ఫ్యూచర్ సిచ్యువేషన్లో కొన్ని అవర్స్లో మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలని అర్థం. మేబీ మీరు కొన్ని అన్బ్యాలెన్స్డ్ అయ్యే సిచ్యువేషన్స్ మీ లైఫ్లోకి రావచ్చు. సో మీరు ఎమోషనల్లీ, లాజికల్లీ బ్యాలెన్స్డ్గా ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేయండి. అండ్ మీ ఏంజల్స్ కూడా మీ వెనకాలే ఉన్నారని అర్థం, మీ గైడింగ్ ఏంజల్స్. బట్ ఇక్కడ ఏంటంటే మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలని అర్థం. And next edges and possibilities. మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. ఎవరైతే కెరియర్ కోసం, న్యూ ఆపర్చునిటీస్ కోసం సర్చ్ చేస్తూ ఉంటారో, బట్ మీరు వాటిని చూడలేకపోతున్నారు. సో ఇంకా అటెన్షన్ పే చేయండి. ఇంకా మీరు ఎక్కడ అప్లై చేయాలి, ఎక్కడ జాబ్స్ ఎక్కువ అంటే నోటిఫికేషన్స్ తెలుస్తాయి. సో ఇంకా కొంచెం రీసెర్చ్ చేయండి. ఖచ్చితంగా పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి, బట్ మీరు అటెన్షన్ పే చేయట్లేదు అని అర్థం ఇక్కడ. సో మీరు అటెన్షన్ పే చేయడం వల్ల మీకు ఇంకా న్యూ ఆపర్చునిటీస్ అనేవి మీకు తెలుస్తాయి. సో మీకు అప్పుడు మీరు ఎక్కువ జాబ్స్కి అప్లై చేయడం వల్ల మీరు త్వరగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు అటెన్షన్ పే చేయట్లేదు, మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. సో అటెన్షన్ పే చేయండి. Okay, especially next few hours to few days. Okay, and angel of love. Angel of love అంటే love yourself first, because self love అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Because మనం మనల్ని ఎలా ట్రీట్ చేసుకుంటామో ఎదుటి వ్యక్తులు మనల్ని అలా ట్రీట్ చేస్తారు. సో ఎవరైతే ఎప్పుడు వాళ్ళని వాళ్ళు కాకుండా ఎదుటి వ్యక్తుల్ని ఎక్కువగా ఇంప్రెస్ చేయాలనో లేదా ఎదుటి వ్యక్తికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారో, ఇవ్వడం తప్పు కాదు, బట్ మీరు మిమ్మల్ని ఫస్ట్ రెస్పెక్ట్ చేసుకోండి, మిమ్మల్ని ఫస్ట్ మీరు ప్రయారిటైజ్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీరు ఎదుటి వ్యక్తిని కూడా ప్రయారిటైజ్ చేయడంలో తప్పు లేదు అప్పుడు. ఓకే, అలా కాకుండా మిమ్మల్ని తక్కువ చేసుకుంటూ ఎదుటి వ్యక్తిని ప్రయారిటైజ్ చేస్తే మాత్రం పీపుల్ కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు.
So love yourself first, heal yourself. మీకు ఓవర్ థింకింగ్ కానీ యాంగ్జైటీ కానీ ఇవి ఏమైనా ఉంటే హీల్ అవ్వడానికి ట్రై చేయండి. And your angels has your back again. మీ ఎవరైతే ఏంజల్స్ ఉన్నారో మీకు హీలింగ్లో హెల్ప్ చేస్తారు. లైక్ మీరు హీల్ అవ్వాలనుకుంటున్నారు, ఎలా అవ్వాలో తెలియదు అన్నప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒక సజెషన్ ఇస్తారనమాట. అంటే డైరెక్ట్గా వచ్చి హెల్ప్ చేస్తారని కాదు, మీకు కొన్ని థాట్స్ రావచ్చు, లేదా వేరే పర్సన్స్ ఏమైనా మీకు సజెస్ట్ చేస్తూ ఉండొచ్చు. Because everything is a message అనమాట. And caring connections. So మీకు ఏ అయితే రిలేషన్షిప్స్ ఉన్నాయో, ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ, ఆ రిలేషన్షిప్స్లో మీకు ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే కనుక very soon few hours or few డేస్లో ఆ డిస్టర్బెన్సెస్ అన్ని సార్ట్అవుట్ అయిపోతాయని అర్థం. సో మీరు సార్ట్అవుట్ చేసుకోవాలి. లైక్ మీరు సఫర్ అవుతున్నారు అంటే కొంతమంది ఎవరితోనైనా గొడవ పడితే సఫర్ అవుతూ ఉంటారు మెంటల్లీ. సో లేదు నేను క్లియర్ అవుట్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు అటువైపుగా ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీ గొడవలు ఏవైతే ఉన్నాయో సార్ట్ అవుట్ అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో బ్యాలెన్సింగ్ ఆపర్చునిటీస్ చూసుకోండి. And love yourself first, take care of yourself first. Like physical health, mental health. ఈ రోజుల్లో మెంటల్ హెల్త్ అనేది చాలా చాలా important than physical health. Because మీకు మెంటల్ హెల్త్ బాగుంటే ఫిజికల్ హెల్త్ బాగోపోయినా ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీరు ఓవర్కమ్ చేయగలరు. అలా కాకుండా ఫిజికల్గా కూడా ఫిట్గా ఉండాలి, నేను కాదన్ను, బట్ మెంటల్ హెల్త్ బాగాలేదు అని అంటే దేన్ని మనం ఓవర్కమ్ చేయలేము. సో అందుకే మెంటల్ హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎవరైనా సరే ఓవర్ థింకింగ్లో ఉన్న, డిప్రెషన్లో ఉన్న, మీరు బయటికి రావట్లేదు అని అంటే మీరు ఎవరిదైనా హెల్ప్ తీసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, డిప్రెషన్గా ఉన్న, ఓవర్ థింకింగ్ చేస్తున్నా, జస్ట్ అంతే కదా అని. బట్ అది మీరు బ్రేక్ చేయకపోతే, అది ఆ సైకిల్ మీరు బ్రేక్ చేయకపోతే అది ప్యాటర్న్ అయిపోయే అవకాశం ఉంటుంది. And caring connections. Under the deck, take time to breathe out, disseminate moon. So ఎవరైతే కన్సిస్టెంట్గా అలా వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళకంటూ ఒక లీజర్ టైం తీసుకోకుండా, ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీకంటూ కొంచెం టైం తీసుకోండి, కొంచెం రెస్ట్ తీసుకోండి. అది కూడా హెల్త్ వైజ్ చాలా చాలా ఇంపార్టెంట్ అని అర్థం. సో ఎవరైనా యాంగ్జైటీ ఓవర్ థింకింగ్లో ఉన్నా సరే మీకు రెస్ట్ కావాలి, బ్రేక్ కావాలని అర్థం. And have faith in your dreams. So ఎవరైతే డ్రీమ్స్ ఉంటాయో, గోల్స్ని రీచ్ అవ్వాలి, చాలా డ్రీమ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు డ్రీమ్ చేస్తున్నారు కానీ మిమ్మల్ని మీరు నమ్మట్లేదు, నేను ఇది అచీవ్ చేయగలను అనే ఒక కాన్ఫిడెన్స్ అయితే మీలో లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇక్కడ ఏం చేయాల్సింది ఏంటంటే బీ కాన్ఫిడెంట్ అండ్ మీరు అచీవ్ చేయగలరు అని మీ మీద మీరు నమ్మకం ఉంచండి. Believe in yourself. Okay, ఖచ్చితంగా మీరు దాన్ని రీచ్ అవుతారు. ఆటోమేటిక్గా మీకు యాక్షన్ ఎలా తీసుకోవాలో తెలుస్తుంది. ఏదైనా గోల్ మీరు రీచ్ అవ్వాలంటే ఫస్ట్ ప్రాపర్గా ప్లాన్ ప్రిపేర్ చేసుకోండి, దాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేయండి. సగం వర్క్ అక్కడే అయిపోతుంది. దాన్ని ఆటోమేటిక్గా మీరు దాన్ని డైలీ కన్సిస్టెంట్గా చేస్తూ ఉంటే సక్సెస్ అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. So have faith in your dreams. And a win win outcome is your forecast, full moon in Libra. చూసారా, ఎవరైతే కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో at the same time luck కూడా కలిసి రావాలి అంటారు. ఖచ్చితంగా ఇక్కడ అదే మెసేజ్ ఇక్కడ.
సో మీకు లక్ కూడా ఫేవరబుల్గా ఉంది. A win win outcome is your forecast. So మీరు కాన్స్టెంట్గా వర్క్ చేయండి. At the same time have faith. First నమ్మకం ఉండాలి. ఓకే, దాని తర్వాత మీకు లక్ కూడా ఫేవర్ చేస్తుంది. ఓకే, మిమ్మల్ని మీరు తప్ప ప్రపంచంలో ఎవ్వరు నమ్మరు. ఫస్ట్ మనం మనం నమ్మాలి, దాని తర్వాత మన ఫ్యామిలీ, తర్వాత బయట వాళ్ళు. బట్ మనం ఎవరికి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మనకి మనం ప్రూవ్ చేసుకుంటే చాలు. Because what we are అన్నది మనకే తెలుస్తుంది. సో ఇంకొక మనిషికి ప్రూవ్ చేయాలి అనుకున్నప్పుడల్లా మనం ఎక్కడ ఎవరిని సాటిస్ఫై చేయలేం ఫుల్లీ. మనల్ని మనం సాటిస్ఫై చేసుకోవాలి, అది కెరియర్ అయినా మనీ అయినా ఏదైనా సరే. And it's time to release negativity, full moon in Scorpio. So ఎవరైతే నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారో, కొంతమంది పాపం నెగిటివ్గా ఆలోచించకూడదు అనుకున్నా వాళ్ళకి నెగిటివ్ థాట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఏ సిచ్యువేషన్ చెప్పినా, ఎలాంటి సిచ్యువేషన్ అయినా వాళ్ళు నెగిటివ్ అవుట్కమ్ని ఎక్కువగా అజ్యూమ్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఒక మంచి జరుగుతున్నా అందులో ఏమైనా చెడు జరుగుతుందేమో, ఎప్పుడు నాకు ఇలాగే జరుగుతుంది అని ఒక రిపీటెడ్ థింకింగ్లో ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఒకే థింకింగ్ అలవాటు పడిపోయడం వల్ల అలాంటి అవుట్కమ్ని ఎక్స్పెక్ట్ చేయడం వల్ల అలాంటి రిజల్ట్సే వస్తాయి. ఫస్ట్ మీకు అవుట్కమ్ మారాలి అంటే మీ థాట్స్ మారాలి. Because మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మన జీవితం. సో మీ థాట్స్ మారితే ఆటోమేటిక్గా మీ రిజల్ట్ మారుతుంది. సో ఇక్కడ మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్ మీకు అస్తమాట్లు నెగిటివ్గానే వస్తుంది అని మీకు ఒక ఏదైనా అనిపిస్తే థాట్స్ మార్చి చూడండి. బట్ ఒకసారి కాదు, మీకు ఆ నెగిటివ్ థాట్ వచ్చినప్పుడల్లా దాన్ని పాజిటివ్ థాట్తో రీప్లేస్ చేయాలి. సో మీలో ఏమైనా నెగిటివ్ థాట్స్ కానీ నెగిటివ్ ఎమోషన్స్ కానీ ఏమైనా ఉంటే దాన్ని అంతా రిలీజ్ చేయమని అర్థం. సో రిలేషన్షిప్ వైజ్ కూడా ఏ మెసేజెస్ చూద్దాం, దాని తర్వాత టారో మెసేజెస్ చూద్దాం. Finances and career, let go of control issues and soulmate. Okay, so ఎవరైనా సరే రిలేషన్షిప్లో ఉన్నట్టయితే ఈ పర్సన్ మీ సోల్మేటా కాదని ఎవరైనా ఆలోచిస్తూ ఉంటే yes, this is your soulmate. Yes, so ఈ పర్సన్ మీ సోల్మేట్ అని అర్థం. And let go of control issue, allow the situation to unfold naturally. So ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లేదా మీరిద్దరు ఒకరినొకరు కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నట్టు అర్థం. ఇక్కడ మీరు మీ పర్సన్ కంట్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే don't control. Okay, because మీరు కంట్రోల్ చేయడం వల్ల అది ఉండగా ఉండగా టాక్సిక్ అయిపోతుంది. సో అది allow the situation to unfold natural అంటే దాని అంతటా అదే ఏదైనా మీరు జరగాలి అనుకుంటున్నారు, మీ రిలేషన్షిప్లో ఒక పాజిటివ్ చేంజ్ తేవాలి అనుకుంటున్నారు, బట్ బలవంతంగా మీ పర్సన్ మీరు చెప్పి అరచి ఆ పర్సన్ మీద గొడవపడి చేంజ్ చేసే కన్నా అది ఎలా మారుతుందో పాజిటివ్గా థింక్ చేయండి. ఖచ్చితంగా మీ పర్సన్లో చేంజెస్ అయితే వస్తాయి. And finances and career, financial issues are a factor in your love life right now. So కొంతమంది ఖచ్చితంగా ఫినాన్షియల్ ఇష్యూస్ అయితే ఉన్నాయి, కెరియర్ ఇష్యూస్ మీకు కానీ మీ పర్సన్ కానీ లేదా మీ ఇద్దరికి కానీ. సో దానివల్ల మీ రిలేషన్షిప్ కూడా డిస్టర్బ్ అవుతుందని అర్థం. సో నెక్స్ట్ ఫ్యూ అవర్స్లో కొంచెం దాన్ని జాగ్రత్తగా ఉండండి. అండ్ మీ పర్సన్ మీరు కంట్రోల్ చేయడం మానేయండి.
Because ఇలాంటివే ఒక్కొక్కసారి సెపరేషన్ కూడా దారితీస్తాయి. ఆల్రెడీ మీరు సెపరేషన్ స్టేజ్లో ఉన్నారంటే be calm, be cool. Okay, తక్కువ మాట్లాడండి, avoid fights. And under the deck trust. This situation is calling for you to have faith. So me person మీకు ఏదైనా చెప్తున్నారు బట్ మీరు నమ్మట్లేదు అని అంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే నమ్మండి అని అర్థం. So let's see tarot messages next few hours. Okay, the star. Under the deck, Seven of Swords. Okay. So first of all, Seven of Swords and Eight of Swords ఉంది. సో ఎవరైనా సరే కెరియర్ వైజ్ కావచ్చు, రిలేషన్షిప్ వైజ్ కావచ్చు, చీటింగ్ అనేది చేయొద్దు. Because మీరు ఇలా చేయడం వల్ల స్టక్ అయిపోయే అవకాశం ఉంది. అట్ the same time ఎవరిని పడితే వాళ్ళని బ్లైండ్గా నమ్మకండి. ఎస్పెషల్లీ రిలేషన్షిప్ అయినా కెరియర్ అయినా మీకు రెడ్ ఫ్లాగ్స్ కనిపిస్తున్నాయి, సంథింగ్ is wrong అని అనిపిస్తున్నప్పుడు ఒక స్టెప్ మీరు వెనక్కి రావాలి. Because ఇక్కడ warning next few hours especially ఎవరైనా ఏదైనా చెప్పి మనీ వైజ్ కానీ ఇది చేయండి అది చేయండి అనడం కానీ, లేదా మనీ రిలేటెడ్ ఎక్కువ మోసాలు జరిగే అవకాశం ఉంది. సో ఎవరిని పడితే వాళ్ళని బ్లైండ్గా నమ్మకండి. And star, Three of Swords and Ten of Pentacles. ఖచ్చితంగా మీరు చాలామంది హీలింగ్ మీద ఫోకస్ చేసే అవకాశం ఉంది next few hours to few days. Three of Swords అంటే ఖచ్చితంగా మీరు రీసెంట్ పాస్ట్లో ఏదో జరిగిన దాన్ని ఇంకా క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు. సో దాని నుంచి బయటపడడానికి అయితే మీరు ట్రై చేస్తారు. అట్ the same time మీకు ఎప్పటి నుంచో ఒక విష్ ఫుల్ఫిల్ అవ్వట్లేదు అని అంటే ఖచ్చితంగా ఒక విష్ ఫుల్ఫిల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ దానికన్నా ముందు మీరు హీల్ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. Because healing అనేది not only for relationship, career wise కూడా హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Because మనం మెంటల్ ఎప్పుడు స్టేబుల్గా ఉంటామో, ఎప్పుడు సరైన డెసిషన్స్ తీసుకోగలుగుతామో ఖచ్చితంగా మన కెరియర్ కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ 10 ఆఫ్ పెంటికల్స్ అంటే మీ ఫినాన్షియల్ స్టెబిలిటీ గురించి ఆలోచించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దానికి తగ్గ యాక్షన్స్ కూడా తీసుకుంటారు. అండ్ ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి చాలా చాలా డీప్గా ఆలోచిస్తారు. లైక్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే wife and kids and their financial situation గురించి కానీ, లేదా మీరు అన్మ్యారీడ్ అయితే మీ పేరెంట్స్ గురించి కానీ, ఫినాన్షియల్లీ ఎలా స్టేబుల్ చేయాలి, ఫినాన్షియల్లీ ఎలా ముందుకు వెళ్ళాలి, ఒక ఫినాన్షియల్ స్టెబిలిటీ గురించి, ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచించే అవకాశాలు ఉన్నాయి. Hanged Man, Knight of Pentacles and Chariot. And కొన్ని కొన్ని విషయాల్లో స్టక్ అయ్యే అవకాశం ఉంది. సో అప్పుడు మీకు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో తెలియదు. అలాంటప్పుడు కొంచెం టైం తీసుకొని మీకు క్లారిటీ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోండి. సో ఒకసారి క్లారిఫై చేద్దాం దేని గురించి మీరు స్టక్ ఎనర్జీలో ఉంటారన్నది.
Hierophant, I think it's career. మీరు న్యూ స్కిల్స్ నేర్చుకోవాలి, లేదా కొత్త స్కిల్స్ నేర్చుకోవాలి, లేదా ఉన్న స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవాలి. మీ కెరియర్ గురించి కొంచెం ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి ఆలోచిస్తూ కొంచెం స్టక్ ఎనర్జీలో ఉండే అవకాశం ఉంది. సో దీనికి మీరు వేరే వాళ్ళ సజెషన్ కూడా తీసుకోవచ్చు, ఆల్రెడీ ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి అని. Knight of Pentacles. So things అనేవి ముందుకు వెళ్తాయి మీ లైఫ్లో, కెరియర్ అవ్వచ్చు, మనీ అవ్వచ్చు, బట్ స్లో మూవింగ్ అని మీరు ఫీల్ అవుతారు. బట్ వద్దు, నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈవెన్ దో స్లో మూవింగ్ అయినా మీకు స్టెబిలిటీ ఉంటుంది. Okay, at the same time be honest, because మీరు హానెస్ట్గా ఉంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ చారియట్, మీ గోల్ నుంచి మిమ్మల్ని తప్పించడానికి కొన్ని నావిగేషన్స్ కానీ కొన్ని అడిక్షన్స్ కానీ మీకు అలవాటయ్యే అవకాశం ఉంది. సో మీరు అలాంటి వాటికి దగ్గరికి వెళ్ళకండి. కొన్ని కొన్ని డిస్ట్రాక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. పాత్ మేబీ డిఫికల్ట్గా ఉండి ఉంటుంది మీ గోల్ రీచ్ అవ్వడానికి, but never give up, because chariot, only focus on your goal. Me goal మీద మాత్రమే ఫోకస్ చేయండి, మీ గోల్ గురించి మాత్రమే ఆలోచించండి, ఖచ్చితంగా మీ గోల్ మీరు రీచ్ అవుతారు. సో నెక్స్ట్ ఫ్యూ అవర్స్ మీకు ఏదైనా మీ గోల్ నుంచి మిమ్మల్ని తప్పిస్తుంది, మీకు డిస్ట్రాక్షన్ కలిగిస్తుంది అంటే ఇక్కడ మీకు మెసేజ్ అగైన్ మీరు మీ గోల్ మీద ఫోకస్ చేయాలి అని అర్థం. And three of Pentacles, collaborate with other people and appreciate the talent. అంటే మీకు వర్క్ చేస్తే వేరే పీపుల్తో కలిసి వర్క్ చేయడానికి ట్రై చేయండి, వాళ్ళ టాలెంట్ని అప్రిషియేట్ చేయండి. అండ్ మీరు ఒకవేళ వర్కింగ్ కాకపోయినా వేరే వాళ్ళతో కలిసి ఉండడానికి, వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి చూడండి. Because ఒక మనిషి ఇంకొక మనిషి కాన్వర్జేషన్ చేయడం వల్ల చాలా విషయాలు తెలుసుకోవచ్చు, నేర్చుకుంటాం కూడా. సో నెక్స్ట్ ఫ్యూ అవర్స్ అయితే నాకు ఇవి చేంజెస్ కనిపిస్తున్నాయి. సో ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. So like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్ క్లాసెస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అండ్ రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.